పద్దెనిమిదవ తేదీ బంద్కు మద్దతునివ్వమని బీసీ ఐక్య కార్యాచరణ కమిటీ బీజేపీని కూడా కోరింది. bjp కార్యాలయానికి వెళ్లి bjp రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారికి వినతి పత్రం ఇచ్చారు. ఇప్పుడు తెలంగాణలో స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని కోరుతూ జరిగేటువంటి బంద్ కార్యక్రమానికి bjp మద్దతు కోరడం అంటే మరి ఎవరికి వ్యతిరేకంగా చేస్తున్న బంద్ ఇది? ఆ సందర్భంగా బీసీ సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ చైర్మన్ కృష్ణయ్య గారు మీడియాతో మాట్లాడుతూ, హైకోర్టు బీసీ సంఘాల అభిప్రాయం వినకుండానే స్టే ఇచ్చిందని, ఇది అన్యాయమని అన్నారు. అంటే హైకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా ఈ బంద్ జరుగుతోందా? అంటే హైకోర్టుతో పోరాటమా? హైకోర్టు తీర్పు మీద అభ్యంతరం ఉండొచ్చు, సహజమే. న్యాయంగానే పోరాడాలనుకుంటే, న్యాయ పోరాటమే చేయాలనుకుంటే హైకోర్టు తీర్పు మీద సుప్రీంకోర్టుకు పోవాలి. పద్దెనిమిదవ తేదీ బంద్ హైకోర్టుకు వ్యతిరేకంగా అని చెప్పగలరా? బంద్ ఎవరి మీద ఒత్తిడి చేయడానికి? నలభై రెండు శాతం రిజర్వేషన్లకు అడ్డుకాలు వేసింది bjp, modi ప్రభుత్వం, ఇది స్పష్టం. కాబట్టి కేంద్ర ప్రభుత్వం మీద పోరాటం, bjp సర్కారు మీద ఒత్తిడి తెచ్చేందుకు పద్దెనిమిదవ తేదీ బంద్ అంటే దానికి అర్థం ఉంది, అది సరైందవుతుంది, ఆ బంద్ న్యాయమైందవుతుంది. ఆ బంద్ జయప్రదమైతే ఆ మేరకు కేంద్రం మీద ఒత్తిడి పెరుగుతుంది. కానీ ఇప్పుడు పోయి bjp రాష్ట్ర అధ్యక్షుడి మద్దతు కోరడము అని అంటే ఇది కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి కోసం కాదు అనే సంకేతాలు ఇస్తున్నారు. మరి ఎవరి మీద పోరాటం? తెలంగాణ ప్రజలను ఒక గందరగోళంలో పెడుతున్నారు. బీసీ సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీకి ఆర్ కృష్ణయ్య అధ్యక్షుడైనప్పుడే అనేక మందికి అనుమానాలు వచ్చినాయి. ఆర్ కృష్ణయ్య bjp తరఫున పార్లమెంటు సభ్యుడిగా ఎన్నికైనటువంటి నాయకుడు. bjp నాయకుడినే తీసుకొచ్చి బీసీ సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీకి చైర్మన్గా పెట్టుకున్న తర్వాత ఇంకా కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొట్లాడతారా వారు? కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొట్లాడకపోగా bjp మద్దతు కోరుతూ bjp కార్యాలయానికి వెళ్ళారు, కోరారు. అంటే మరి ఎవరికి వ్యతిరేకంగా ఈ పోరాటం? అందుకని ఒక గందరగోళంలో పడేస్తున్నారు తెలంగాణ ప్రజానీకాన్ని. దీనివల్ల జరిగేదేమిటి? అసలు దోషి bjp తప్పించుకునే అవకాశం కలుగుతోంది. అసలు ముద్దాయి కేంద్ర ప్రభుత్వం తప్పించుకు తిరిగే అవకాశం కనపడతా ఉంది. అంటే ఆచరణలో ఈ సమస్యకు మూల కారణమైన bjp పక్కకు పోతుంది. ప్రజలు గందరగోళంలో పడతారు. బంద్ ఎందుకు జరిగిందో, ఎవరికి వ్యతిరేకంగా జరిగిందో అర్థం కాని స్థితి. అంతిమంగా అసలు దోషి bjp తప్పించుకోవడానికే ఉపయోగపడుతుంది ఎత్తుగడ. అందుకని ఇప్పటికైనా బీసీ సంఘాల ఐక్య పోరాట కమిటీ స్పష్టమైనటువంటి వైఖరి తీసుకోవాలి. నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు కాకుండా అడ్డుకున్నది bjp.
కేంద్ర ప్రభుత్వం. ఆ కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేయడానికే పద్దెనిమిదవ తేదీన బంద్ అనే వైఖరి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ వైఖరి తీసుకోవడం ద్వారా ప్రజలకు ఒక స్పష్టమైనటువంటి సరైనటువంటి సంకేతాలు ఇచ్చినట్టు అవుతుంది. ప్రజలను ర్యాలీ చేయడానికి అవకాశం ఉంటుంది. ప్రజల మద్దతు కూరగట్టడానికి అవకాశం ఉంటుంది. కేంద్రం మీద ఒత్తిడి చేయడానికి అవకాశం ఉంటుంది. ఏ మేరకు ఒత్తిడి పెరిగితే ఆ మేరకు కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించుకునే అవకాశం ఉంటుంది. అందుకని ఈ ఐక్య కార్యాచరణ కమిటీలో ఉన్న బీసీ సంఘాలన్నీ పునరాలోచించాలి. ఈ ఐక్య కార్యాచరణ ఒక మంచి కృషి, ఒక విస్తృతమైనటువంటి ఐక్యత సాధ్యమైంది. కానీ ఈ ఐక్యత ఎవరికి వ్యతిరేకంగా, ఎవరితో కొట్లాడడానికి, ఎవరి మీద ఒత్తిడి చేయడానికి ఇక్కడ స్పష్టత అవసరం. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేయడం కోసమే ఈ బంద్ అనే వైఖరి తీసుకుంటే భవిష్యత్తులో నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం సాగేటువంటి పోరాటం దానికి మరింత బలం చేకూరడానికి అవకాశం ఉంటుంది.